అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. పెన్షనర్స్కి శుభవార్త, 80 లోపు ఆమోదం, ప్రభుత్వ ఉత్తర్వులు అనే ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి గుడ్ న్యూస్ అందిస్తూ మనకి ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక్కడ చూడొచ్చు, మనకి ఇప్పటి వరకు పింఛన్దారులకు సంబంధించి బిల్లులు రీయింబర్స్ కాక చాలా వరకు నష్టపోవడమే జరిగింది పింఛన్దారులు, పెన్షనర్స్. సో ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అందిస్తూ మనకి కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడ చూడొచ్చు, పింఛన్దారులకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ EHS కింద వైద్య సేవలను తెలంగాణలో మనకి విస్తృతమైతే చేసింది. ముఖ్యంగా అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పటి నుంచి మనకి యొక్క వైద్య సేవలకు సంబంధించి ఆమోదం అయితే లభించింది. ఇక్కడ చూడొచ్చు, పింఛన్దారులకు సంబంధించి వారి కుటుంబాలకు చికిత్స పొందే అవకాశాన్ని కల్పిస్తూ మనకి బుధవారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. గతంలో మనకి కేవలం 11 ప్రైవేట్ ఆసుపత్రుల్లో మాత్రమే చికిత్సకు సంబంధించి మనకి ఆమోదం అయితే ఉండేది. ఇప్పుడు అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా మనకి ఈ యొక్క చికిత్సకు సంబంధించి ఆమోదం లభించింది, ఆదేశాలు జారీ చేసింది. దీనివల్ల ఉద్యోగులు, పింఛన్దారులు ఇబ్బందులు పడకుండా ఇప్పటి నుంచి మనకి వైద్య సేవలు అయితే పొందవచ్చు. దీనికి సంబంధించి కూడా చూస్తున్నాం, రాష్ట్ర విభజనకు చెందిన 9, 10 షెడ్యూల్ జాబితాలకు సంబంధించి సవరణ అయితే చేయడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day to all.